Paddy cleaner. ఇప్పుడు రైతులు వరి పంట కోసిన తర్వాత మరి
కనుక్కున్నా, నేను ఫోన్ చేసినా ఇంకా వాళ్ళు కమిటీలు కనుక్కొని చెప్తాను, చెప్పాలి.
పచ్చిధాన్యంతో పాటుగా తాలు, గడ్డి, చెత్త ఇవన్నీ వరి ధాన్యంలో వస్తున్నాయి. మరి ఇప్పుడు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎఫ్ఏక్యూ ఉండాలి. అంటే తాలు గింజలు లేకుండా, గడ్డి లేకుండా, చాలా శుభ్రంగా దుమ్ము రాకుండా ఉండాలి.
అవునవును,
అట్లాంటి మరి రావాలంటే తప్పకుండా క్లీన్ చేయాలి. మరి వరి కోత మిషన్లో
నేను ఫోన్ చేస్తాను.
సరిగ్గా శుభ్రం కాని ధాన్యం కూడా వస్తుంది కాబట్టి మరి మొక్కజొన్నలను కానీ ఇంకా వరి కానీ జొన్నలు కానీ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలంటే ఈ క్లీనర్ వాడుకోవాలి. ఇది paddy cleaner. దీని ఖరీదు రెండు లక్షల ముప్పై వేల రూపాయలు. ఇది పీటీఓతో పాటుగా మోటార్తో five H P five H P three H P three H P మోటార్తో కూడా పనిచేస్తుంది.
Three H P A T R Agritech Valigonda Yadadri.
Yadadri Bhuvanagiri జిల్లా వారి eighty A T R Agritech.
A T R Agritech
ఇది మరి ధాన్యంను సకింగ్ చేసుకోనికి ఒక పైప్ ఉంది. అంటే మనం ధాన్యం కుప్ప మీద ఈ పైప్తో దాంట్లో పెట్టేసేస్తే అదే సక్ చేసుకుంటుంది. ధాన్యం ఈ జల్లెడలో పోస్తుంది. ఇక్కడ తూర్పార బట్టి దుమ్ము ఇక్కడికి వెళ్ళిపోతుంది. తూర్పార బట్టగా మిగిలినటువంటి మంచి ధాన్యంను ఇది ఈ విధంగా మెట్ల క్యారియర్ ద్వారా పైకి వెళ్ళి మనము లోడ్ చేసుకోవడానికి. ఇక్కడ లేబర్తోని ఏం పని లేదు, అన్నీ మిషనరీ ఉంది. అంటే ధాన్యం ఎత్తిపోయడానికి సక్కర ఉంది. తర్వాత తూర్పార పట్టిన ధాన్యాన్ని మళ్ళీ లోడ్ చేసుకోవడానికి ఈ విధంగా క్రేన్, ఏమంటారు దీనిపై ఇట్లా లిఫ్ట్, ఈ లిఫ్ట్ బెల్ట్ కన్వేయర్ ద్వారా మనకు శుభ్రమైన ధాన్యము మనం ట్రాక్టర్లలో కానీ బస్తాలలో కానీ డైరెక్ట్ లోడ్ చేసుకోవచ్చు. ఏ ధాన్యమైనా తీసుకోవచ్చు కదా. ఒకటి ధాన్యం మార్చేటప్పుడు జల్లెళ్ళు మార్చుకోవాల్సి వస్తుంది. వడ్లు అంటే వడ్లు, జల్లెళ్ళు ఒకటి మార్చుకోవాల్సి వస్తుంది. వడ్లకైతే వడ్లు, లేకపోతే జొన్నలు అయితే జొన్నలు, మొక్కజొన్నకైతే మొక్కజొన్నలు పెట్టుకోవాలి. ఫైవ్ హెచ్పి మోటార్తో కూడా నడుస్తుంది. ట్రాక్టర్ లేని వాళ్ళకు డైరెక్ట్ కరెంట్ ఉంటే కరెంటు ద్వారా కూడా వాడుకోవచ్చు. ఈ ఫైవ్ హెచ్పి మోటార్ అంట సింగిల్ ఫేస్ అనేది three phase five H P three phase motor five H P engine.
two three phase.
అది పీటీఓతో కూడా నడిపించుకోవచ్చు. ట్రాక్టర్ ఉంటే పీటీఓతో కూడా ఈ విధంగా పీటీఓ ఇక్కడ కనెక్షన్ చేసుకుని నడిపించుకోవచ్చు.
ఎంత టైంలో ఎంత ధాన్యం తు- తురుపు అది పట్టుకోవచ్చు?
ఒక గంటల మూడు ట్రాక్టర్లు అంటే వంద బస్తాలు పట్టొచ్చు.
ఓకే, ఒక గంట సేపట్లో మూడు ట్రాక్టర్ల లోడ్ల ఆ, ధాన్యాన్ని తూర్పార పట్టుకోవచ్చు. ఇంకేమైనా మెయింటెనెన్స్ ఉంటుందా దీనికి? ఏముండదు కదా పెద్దగా?
ఇంకా మెయింటెనెన్స్ అంటే ఏముండదు, బెల్టులు చూసుకోవాలి అంతే.
ఉమ్, ఓకే.
ఒక గీ స్ప్రింగు పైపు స్ట్రైట్గా పెట్టుకోవాలి.
ఆ, ఏ స్ప్రింగు? ఈ పైపా? ఆ, ఈ పైప్ ఒకటి.
స్ట్రైట్ పెట్టు.
ఆ. మ్మ్.